లేదు. విశ్వాసం కోల్పోయిన నాడు అన్నీ పోగొట్టుకున్నట్టే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాడి విశ్వాసం మీదే జరిగిద్ది, పరీక్ష విశ్వాసానికే వచ్చిద్ది, జరిగే అన్ని విశ్వాసానికే జరుగుతాయి. నువ్వేం చేయాలంటే ఆ దాడులన్నింటిలోంచి, ఆ శోధనలన్నింటిలో నుంచి, ఆ పరీక్షలన్నింటిలోంచి విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసం కాలిపోకూడదు, విశ్వాసం బూడిద కాకూడదు, విశ్వాసం కోల్పోకూడదు. కోల్పోతే ఏం లేదు, ఇక నీకు కిరీటం లేదు, ఏమీ లేదు, బహుమానం లేదు, అసలు పరలోక ప్రవేశమే లేదు. పరలోకానికి మనం చేరాలంటే విశ్వాసమే ఆధారము. ఆ విశ్వాసం కూడా ప్రభునందు. పరలోకములో కిరీటం పొందాలంటే విశ్వాసమే. దేవుని మెప్పు, మహిమ, ఘనత పొందాలంటే విశ్వాసమే. ఇదంతా పేతురు చెప్పాడు. రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7-8 వచనాలు చూడు.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము.
అబ్బా, బంగారం కంటే అమూల్యమైందంట విశ్వాసం.
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు వరుసగా చెప్పుకుందాం. మనల్ని పరలోకం చేర్చేదానికి ఆధారం ఏంటి? అందరు నోరు తెరిచి చెప్పండి. అది పోగొట్టుకుంటే మనం ఏమవుతాం? భ్రష్టులం. రైట్. మనం పరలోకానికి చేరాలంటే ఆధారం రైట్, ఒకటి విశ్వాసం. రెండు, దేవుని వాగ్దానాలన్నీ మనకు నెరవేర్చి పెట్టేది ఏంది? రెండు, దేవుని దగ్గర ఉన్నవన్నీ మనకు స్వతంత్రింపజేసేది విశ్వాసమే. మూడు. నాలుగవది, మెప్పు, మహిమ, ఘనత దేనికి? దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి. ఓకే. ఐదు, కిరీటం దేన్ని బట్టి? దేన్ని కాపాడుకుంటే? ప్రతిదానికి విశ్వాసం అంటున్నారు, ఇంకొకటి లేదా? లేదు. అంత కీలకం విశ్వాసం. మనకు నీతిగా ఎంచబడేది కూడా ఏంది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా. అంతే. అంటే ఇన్ని విషయాలు మనం స్వతంత్రించుకోవటానికి ఆధారమైంది విశ్వాసమే. వీటన్నిటితో పాటు దేవునికి మనం ఇష్టలంగా మారిపోవాలంటే ఆధారం ఏది? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలం కాలేం. ఇష్టలం కావాలంటే విశ్వాసం తప్పనిసరి. ఈ రకంగా మొదలు పెడితే.